శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం. ఇప్పుడు రెండోది భూమాధికరణం చెప్పుకుంటున్నాం. అంతకుముందు నిన్నటి భాగంలో ఏం చెప్పుకున్నామో చెప్పుకు చూద్దాం. దుబ్ వ్యాధి అధికరణలో సమాప్తం చేసుకున్నాం కదా, నేను సంపూర్ణం అయింది కదా, దానిలో కొంచెం ఏం జరిగిందో చెప్పుకుందాం. జీవునికి ఒక ఉపాధిగా ఒక బుద్ధి అనువదించి స్థితివాక్యం చేత జీవుడు ఉపాధిరహితమైన రూపంతో ఒక బ్రహ్మ స్వభావుడుగా, అంటే ఒక ఉదాసీనుడుగా, భోక్తృత్వం లేనివాడుగా చెప్పబడ్డాడు. కాబట్టి అందుకొరకే ఒక అందు అచేతనమైన బుద్ధి సత్వానికి భోక్తృత్వం గురించి చెప్పబడింది. ఇలాంటి జీవుని చెప్పడం ద్వారా దుభ్యాయతనమైన బ్రహ్మని చెప్పినట్లవుతుంది. ఉపాధంగా జీవునికైతే దుభ్యాయతనత్వం నిషేధించబడింది. వాస్తవంగా ఈ అధికరణాన్ని వేరుగా చెప్పాల్సిన పని లేదు, ఎందుకంటే అదృశ్యత్యాధికరణం చేతలో ఈ అధికరణలో చెప్పిన విషయం అంతా చెప్పే చెప్పారు. అయినా కానీ ఇక్కడ ఇంకా స్పష్టంగా విషయాన్ని ప్రతిపాద ప్రతిపాదించడం కోసం ఈ అధికరణం చెప్పడం జరిగింది అని చెప్తున్నారు ఇక్కడ. ఇదేంటంటే ఇక్కడ ఈ అధికరణంలో పరబ్రహ్మ అనేది ఒక వాచకత్వంగా సిద్ధిస్తుంది కాబట్టి ఈ అధికరణం చెప్పి ఈ వాక్యం చర్చించవలసిన పని లేదు, కేవలం సవిస్తరంగా వివరించడం కోసం మళ్ళీ చెప్పబడిందని చెప్పారు. ఇది సమా సంపూర్ణమైపోయింది. ఇక్కడ ఇంకా భూమాధికరణంలో మనకు వెళ్ళాము, చెప్పుకుంటున్నాం. ఫస్ట్ మొదటి భాగంగా చెప్పుకుంటున్నాం. ఎత్ర నాణ్య పశ్యతి సా భూమాహ ఇత్యాది వాక్యంలోని భూమన్ శబ్దానికి అర్థం ప్రాణమా పరమాత్మయా అని పూర్వపక్ష అడుగుతుంది. దీనికంటే గొప్పది ఏది, ఇది దీనికంటే ఏది, అది ఇత్యాది విధంగా ప్రశ్న ప్రతివచనాల పరంపరను ఆశ కంటే ప్రాణం గొప్పది అనే ప్రతివచనంతో ఆపివేయడం జరిగింది. తరువాత ప్రాణస్వరూపం తెలిసినవాడు అతివాది అని చెప్పి ఈ ఆ అతివాదిత్వాన్ని విడవకుండానే భూమను గూర్చి చెప్పబడింది. దీనిని బట్టి ప్రాణవాయువే భూమ అని తెలుస్తున్నది. ఏషతు వా అతివదతి అనే వాక్యంలో తు అనే పదం ప్రయోగించి ప్రాణాన్ని గూర్చిన ప్రసంగం విచ్ఛేదించి సత్యేన అతివదతి అంటే సత్యం చేత అతివాదం చేస్తున్నాడు అనే వాక్యం చేత సత్యాన్ని గూర్చిన చర్చ ప్రారంభించబడింది. ప్రాణ విషయం ఆగిపోయింది. అంతేకాక మహోపక్రమంలో మొట్టమొదటి ఉపక్రమంలో ఆత్మ చెప్పబడింది, ద్వైతం లేదు అని కూడా చెప్పబడింది. అందుచేత భూమనగా పరమేశ్వరుడే. ఇక్కడ వరకు చెప్పుకుందాం చాలు, ఇది వివరంగా మళ్ళీ చెప్పుకుందాం. ఇక్కడ భూమన్ అనే శబ్దానికి అర్థం ప్రాణమా పరమాత్మయా అని పూర్వపక్ష అడుగుతుంది. ఇంకా లేకపోతే దీనికంటే గొప్పది ఏది, ఇది ఇది దీనికంటే ఏది అని అది ఇత్యాది విధంగా ఒక ప్రశ్న ప్రతివచనాల పరంపర జరుగుతుంది. ఆశ కంటే ప్రాణం గొప్పది, ఒక ఆశ పెట్టుకోవడం కంటే ప్రాణం గొప్పదనే ఒక వచనంతో ఆపివేయడం జరిగింది. ఇక ప్రాణస్వరూపం తెలిసిన వాడు అతివాది అని చెప్పి అతివాదిత్వాన్ని విడవకుండానే భూమను గూర్చి చెప్పబడింది. అంటే ప్రాణస్వరూపం గురించి తెలిసిన వాడు అతివాది కింద చెప్పి కూడా ఆత ఆ అతివాదిత్వాన్ని విడవకుండానే కూడా భూమను గూర్చి కూడా చెప్పబడింది. దీన్ని బట్టి ప్రాణవాయువే భూమని తెలుస్తుంది. ఇక్కడ ప్రాణాన్ని గూర్చి ప్రసంగం ఒక ప్రసంగంగా చెప్తూ సత్యం చేత అతివాదం చేస్తున్నాడు అనే వాక్యం చేత ఒక సత్యాన్ని గూర్చి చర్చ ప్రారంభ ప్రారంభించబడింది. ఇక్కడ ప్రాణ విషయం ఆగిపోయింది. అంతేకాక ఇక్కడ ఒక మహా ఉపక్రమంలో మొట్టమొదటి ఉపక్రమంలో ఆత్మ గురించి చెప్పబడింది. అక్కడ ద్వైతం లేదు, అంటే అంటే రెండు లేదు అని కూడా చెప్పబడింది. అందుచేత భూమనగా పరమేశ్వరుడే, అంటే రెండు కాంది కాబట్టి పరమేశ్వరుడే అని చెప్తున్నారు. ఇంకా తర్వాత రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. భూమాధికరణంలో మొదటి భాగంగా చెప్పుకుంటున్నాం. సంపూర్ణం.